వేదవతి, శ్రీవల్లి అందరూ కూడా కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే నర్మద ఆఫీస్ నుంచి వస్తుంది. ఆఫీస్ నుంచి వస్తూనే బజ్జీలు తీసుకొని వస్తుంది. ఆ బజ్జీల్ని వేదవతి చేతిలో పెడుతుంది. నా కోడలు నాకు ఇష్టమని చూడండి బజ్జీలు తెచ్చింది అంటూ తమాషాగా శ్రీవల్లితో ప్రేమతో అంటుంది. ఇద్దరు కూడా నవ్వుకుంటారు. కానీ శ్రీవల్లి వెంటనే మనసులో నర్మదా మీద ఎక్కువ ఇష్టం పెంచుకుంటుంది. ఎట్లాగైనా నర్మదాని చెడు చేయాలి అత్తయ్య విషయంలో అంటుంది. వెంటనే అందరూ తింటూ ఉంటే శ్రీవల్లి వెంటనే ఆగండి అంటూ చేతిలో ఉన్న బజ్జీలు లాక్కొని, ఇవి ఏ నూనెతో ఎట్లా చేశారు, ఏ పిండి వాడారు, అత్తయ్య ఆరోగ్యం కావాలనే మీరు పాడు చేస్తున్నారు అని నర్మదాతో అంటుంది. నర్మదా, ప్రేమ ఇద్దరూ కూడా ఒకరోజు తింటే ఏమి కాదు, అత్తయ్యకి ఇవి చాలా ఇష్టము అని అంటారు. కానీ ఆ మాట వినకుండా వేదవతి అవి తీసుకొని లాక్కొని వెళ్ళిపోతుంది. నేను తీసుకొచ్చిన బజ్జీలు తను లాక్కపోవటానికి ఎవరు అంటూ వేదవతితో నర్మద.